వరలక్ష్మి వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి ఆ ఇల్లు మొత్తం నాగమ్మ అనే చీకటితో మూసుకుపోయింది కదా, ఇప్పుడు వెన్నెల అనే వెలుగు వస్తుంది ఆ ఇంట్లోకి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇదే కదా మేము మాకు కావాల్సింది, దీనికోసమే ఎన్నో సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నామని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం అమ్మమ్మ నేను చెప్పేది కాస్త వినండి, నేను శంకర్ని మార్చడం మాత్రమే ఒక్కటి మాత్రమే నా పని, ఆ ఇంట్లో నేను పర్మనెంట్గా ఉండిపోతానని అస్సలు ఊహించుకోవద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వెన్నెల వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం అవును నేను శంకర్ని మార్చేయడం మాత్రమే ఒక్కటే ఒక్క పనిగా పెట్టుకున్నాను, అంతే తప్ప నేను పెళ్లి చేసుకొని అక్కడ పర్మనెంట్గా ఉండిపోతానని అస్సలు మీరు ఊహించుకోవద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇలా మాట్లాడుతుంది వెన్నెల అని చెప్పేసి అయితే అనుకుంటూ వెన్నెల వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం నేను ఈ పెళ్లి ఎందుకు చేసుకున్నాను అని అంటే ఈ శంకర్ని మార్చడానికి మాత్రమే, తర్వాత నేను విడాకులు తీసుకొని మళ్ళీ నా ఇంటికి నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి వెన్నెల నువ్వు మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం అవును నేను ఈ పెళ్లి ఎందుకు చేసుకున్నాను అంటే ఆ శంకర్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నాగమ్మ ముసుగులో పడిపోయి ఏదేదో చేస్తున్నారు, అది నాకు నచ్చకే నేను ఇదంతా చేస్తున్నాను. ఇప్పుడు నేను ఈ పెళ్లి ఎందుకు చేసుకుంటున్నాను అంటే ఆ శంకర్ని మార్చడం కోసమనే, ఆ నాగమ్మ చేతిలో నుండి విడిపించడం కోసమనే చెప్పే, అందుకనే తర్వాత మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత నేను విడాకులు తీసుకొని నా ఇంటికి నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది.